శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజారి గారు మన తల మీద శఠగోపం పెడతాడు. ఆ శఠగోపం పెట్టేటప్పుడు మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ శఠగోపం అనేటువంటి మాట ఒరిజినల్ రూపాంతరం ఏంటంటే షడగోప్యం. అంటే ఆరు, మనలో ఉండేటువంటి కామక్రోధ మోహ లోభ మదమాత్సర్యాలు అనేటువంటి ఆరిటికి తెలియకుండా భగవంతుణ్ణి, అంటే ఆ ఆరింటిని పక్కన పెట్టి భగవంతుణ్ణి మన కోరికని విన్నవించుకోవటం అనేటువంటి దాన్ని లో భాగంగా శఠగోపం అనేటువంటిది పెట్టించుకోవటం జరుగుతుంది. అంటే సింపుల్గా అర్థమయ్యేటి చెప్పాలంటే ఈ పూజారి గారు పెట్టేటువంటి శఠగోపం మీద భగవంతుడి పాదాలు ఉంటాయి. ఆ పాదాలను మన నెత్తి మీద ఉన్నప్పుడు మన మస్తిష్కంలో, అంటే మన బుర్రలో కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నీ కూడా ఒక్కసారిగా అణిగిపోతాయి. అప్పుడు కోరుకునేటువంటి కోరిక వెంటనే ఫలితాన్ని ఇస్తుంది, అంటే చక్కటి ఫలితాలను ఇస్తుంది. గనక ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ షడగోప్యం అంటే శఠగోపం గనక పెట్టించుకుని పూజారి గారికి కూడా వినపడకుండా, ఎవరికి పక్కనున్న వాళ్ళకి వినపడకుండా, ఎవరికీ వినపడకుండా మన కోరికని భగవంతుడికి నివేదించాలి. నివేదించినప్పుడు ఎప్పుడైతే మన తల మీద స్వామివారి పాదుకలు ఉంటాయో ఈ అరిషడ్ వర్గాలన్నీ కూడా మన మీద పనిచేయవు గనక, స్వచ్ఛమైన స్థితిలో మనసుంటుంది గనక ఆ వేళలో భగవంతుడికి నివేదన చేసేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా తీరుతుంది. కనుక జనం రద్దీగా ఉందనో మరొక కారణం చేతనో శఠగోపం పెట్టించుకోకుండా దేవాలయాన్ని నుంచి వీలైనంత వరకు బయటికి రాకండి. ఎవరైతే కోరికలతో దేవాలయాన్ని దర్శనం చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా శఠగోపం తీసుకోండి. ఈ శఠగోపం పెట్టినప్పుడు మీ కోరికని మనసులోనే భగవంతుడికి నివేదించుకోండి. ఆ కోరికలు చాలా తొందరలో తీరేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.